రామేశ్వరం ఆలయం పెద్ద మిస్టరీ. ఈ వింతలు, విశేషాలు గురించి తెలుసా? భారతదేశంలో ఎన్నో అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి. నీటిలో, ఆకాశాన్ని తాకేంత ఎత్తులో కట్టిన టెంపుల్స్ భక్తులను కట్టిపడేస్తుంటాయి. భక్తి భావనను మనసులో నింపడమే కాకుండా కొన్ని వందల ఏళ్లు వెనక్కి తీసుకెళ్తాయి. అలాంటి అద్భుతమైన దేవాలయాల్లో రామేశ్వరం రామనాథస్వామి గుడి, రామనాథస్వామి టెంపుల్ ఒకటి. హిందువులకు వారణాసి తర్వాత రామేశ్వరం అత్యంత ముఖ్యమైన ప్రదేశంగా నిలుస్తోంది. హిందువులు జీవితకాలంలో ఒక్కసారైనా ఈ రెండు పుణ్యక్షేత్రాలకు వెళ్లాలని భావిస్తారు. మరి రామనాథస్వామి ఆలయం విశేషాలు ఏంటో తెలుసుకుందాం. రామాయణం ప్రకారం రాముడు 14 ఏళ్ల పాటు వనవాసం పూర్తి చేసుకున్న తర్వాత రామేశ్వరంలో చాలా సమయం గడిపాడని చెబుతారు. రావణుడిపై విజయం సాధించిన తర్వాత రాముడు తన సోదరుడు లక్ష్మణుడు, హనుమంతుడు వారి వేలాది వానర సైన్యం సహాయంతో రామేశ్వరం చేరుకున్నాడని నమ్ముతారు. ఈ పుణ్యక్షేత్రంలో రాముడు శివుడిని ఆరాధించి కొలిచాడని, అందువల్ల ఇక్కడ శైవ, వైష్ణవ మతాలు మెర్జ్ అయ్యాయని విశ్వసిస్తారు. ఈ కారణంగానే రామేశ్వరాన్ని భారతదేశంలోని జాతీయ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా ప్రకటించారు. 38 మీటర్ల ఎత్తైన గోపురం. తమిళనాడులోని రామేశ్వరం పట్టణంలో ఉన్న రామేశ్వర స్వామి ఆలయం ప్రతి పర్యాటకుడిని ఆకట్టుకుంటుంది. ఈ ఆలయం అద్భుతమైన నిర్మాణం, పొడవైన నడక మార్గాలు, అందంగా చెక్కిన స్తంభాలతో స్టన్నింగ్ గా కనిపిస్తుంది ఉంటుంది. 38 మీటర్ల ఎత్తైన గోపురం ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ. 1897లో స్వామి వివేకానంద ఈ ఆలయంలో పూజలు చేశారని చెబుతారు. ఇది శివుడు జ్యోతిర్లింగ రూపంలో కొలువై ఉన్న 12 జ్యోతిర్లింగాలయాలలో ఒకటి. ఈ ఆలయాన్ని సందర్శించాలనుకునేవారు ముందుగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. నమ్మకాలు, నిర్మాణ శైలి. ఈ గుడికి వెళ్లే భక్తులు ఆలయ ప్రధాన గర్భగుడిలోకి ప్రవేశించే ముందు ఆలయానికి సమీపంలో ఉన్న పవిత్రమైన అగ్ని తీర్థం అనే బీచ్లో స్నానం చేయాలి. ఇలా చేస్తే శరీరం, ఆత్మశుద్ధి అవుతాయని, శివుడి ఆశీర్వాదం లభిస్తుందని నమ్ముతారు. ఈ ఆలయం 1212 స్తంభాలతో నిర్మితమైంది. ఈ స్తంభాలు రామేశ్వర ఆలయానికి బలమైన పునాదిని అందిస్తాయి. ఈ స్తంభాలలో ప్రతి ఒక్కటి అద్భుతమైన హిందూ శిల్పాలతో అందంగా కనిపిస్తాయి. అలాగే ఈ ఆలయంలోని ప్రతి స్తంభం ఎత్తు 30 అడుగులు. రామేశ్వర స్వామి ఆలయంలో జరిగే కళ్యాణోత్సవం చాలా ప్రత్యేకమైనది, పవిత్రమైనది. ఈ వేడుకల్లో ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు పాల్గొంటారు. దేవాలయం ప్రాముఖ్యత. రామాయణంతో రామనాథస్వామి ఆలయానికి సంబంధం ఉంది. రామాయణంలో రాముడు రావణుడిని వధిస్తాడు. రావణుడు హాఫ్ బ్రాహ్మణ్. బ్రాహ్మణుడిని చంపడం మహాపాపం కాబట్టి రాముడు మహాపాపం చేసినట్లు అవుతుంది. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి రాముడు ఒక లింగాన్ని స్థాపించాడు.
ఈ లింగం రామనాథస్వామి ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. అందుకే ఈ టెంపుల్ హిందూ మతస్థులకు అత్యంత ముఖ్యమైన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా మారింది. ఈ ఆలయం హిందువులు అత్యంత పవిత్రంగా భావించే చార్ ధామ్స్ లోనూ ఒకటిగా ఉంది. వైష్ణవ యాత్రికులకు ఈ ధామాలను ఆది శంకరాచార్య నిర్వచించారు. ఆది శంకరాచార్య వైష్ణవ యాత్రికులకు ఈ పవిత్ర ధామాల ప్రాముఖ్యతను వివరించారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.